హాయ్ అందరికీ నమస్తే నా పేరు అయితే నజీర్ ఈరోజైతే మనం ఒక జీ ప్లస్ టూ ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నామండి భవానీపురంలో వచ్చిన జీ ప్లస్ టూ ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే మనం ఈరోజైతే డిస్కషన్ అయితే చేసుకుంటున్నాము ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి భవానీపురం గాలి షరీఫ్ బాబా దర్గాకి ఆపోజిట్లో ఉన్న ఎస్కేవివి స్కూల్ రోడ్లో ఫస్ట్ లెఫ్ట్లో అయితే వస్తుందండి మనకి నియర్ బై స్వాతి రోడ్కి దగ్గరికి అయితే ఉంటుంది ప్రాపర్టీ చాలామంది అయితే కాల్స్ వచ్చాయండి మనం వీడియో పెట్టిన కానించి దగ్గర దగ్గరగా ఒక మూడు వందల పైగా కాల్స్ అయితే రావడం జరిగింది ఓ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా విజిటింగ్ అయితే చేశారు సో ప్రజెంట్ అయితే విజిటింగ్ అయితే జరుగుతుంది అయితే ప్రాపర్టీ సంబంధించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అంటే ప్రాపర్టీ ఎలా ఉంది చుట్టూ ఉన్న లొకేషన్ ఏంటి రోడ్స్ ఏంటి మనకి హైవే ఎంత దూరంలో ఉంటుంది మొత్తం ప్రాపర్టీ ఎలా ఉంది అనేది ఇప్పుడైతే మనం డిస్కషన్ అయితే చేసుకుందాము అట్లాగే అక్కడున్న ఎవరైతే మన టీమ్మెట్ ఉన్నారో వాళ్ళతో కూడా ఒకసారి అయితే మాట్లాడదామండి మీకైతే ఫోన్ నెంబర్ అయితే ఇచ్చానో ఐడి నెంబర్ అయితే ఇచ్చాను ఈ ప్రాపర్టీ విజిటింగ్ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ పే కనబడుతున్న రెండు నెంబర్లకి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో కాల్ చేయండి ఈ ప్రాపర్టీకి సంబంధించి డీటెయిల్స్ అయితే చెప్తారు సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూద్దామండి ఓవరాల్గా సో మీకు ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాను సో ఇది ప్రాపర్టీ ముందున్న రోడ్ అండి ఇది ప్రాపర్టీ ముందున్న రోడ్ అనమాట ఇది ప్రాపర్టీ జీ ప్లస్ టూ అండి అరవై నాలుగు గజాలైతే ఉంటుంది ప్రాపర్టీ మన ఇంటి ముందు ఇది రోడ్డు చూసుకున్నట్లయితే ఒక ట్వంటీ ఫీట్ సిమెంట్ రోడ్ అయితే ఉందండి ఇంటి దాకా అయితే మనకి కార్ అయితే వస్తుందనమాట ఇది ఇంటి ముందున్న రోడ్ రోడ్డు చూసుకోవచ్చు ఇది వచ్చేసేసరికి ప్రాపర్టీ అండి మీరు చూస్తుంది సో ఇది ప్రాపర్టీ మనం లోపల వైపు అయితే చూద్దాము సో ప్రాపర్టీ లొకేషన్ అయితే చూపించాను అండ్ ఇప్పుడైతే ప్రాపర్టీ అయితే చూస్తున్నాము సో ఇదండి ప్రాపర్టీ జీ ప్లస్ టూ హౌస్ అండి రోడ్ వచ్చేసరికి మనకి దక్షిణం రోడ్ అయితే ఉంది ఇల్లు తూర్పు వైపు అయితే కట్టడం జరిగింది సో తూర్పు వైపుకి దారి అన్నమాట చూసుకోవచ్చండి మళ్ళీ ఇంకొకసారి అయితే రోడ్ కూడా చూపించడం జరుగుతుంది మనమైతే ఇంట్లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే అవుతున్నామండి ఇది అరవై నాలుగు గజాల నుంచి అరవై ఏడు గజాల మధ్యలో అయితే ఉంటుందండి రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక లింక్ డాక్యుమెంట్ అయితే ఉంది మనకి ప్రైవేట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుంది ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు లోన్ అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీ మీద సో ఇది స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ అండి ఇది ఎదురు వచ్చేసరికి వసారా తర్వాత వచ్చేసరికి మనకి హాల్ ఈ వసారా రూమ్ ఇది వచ్చేసేసరికి హాల్ అండి మనం కావాలంటే బెడ్రూమ్ కింద కూడా వాడుకోవచ్చు అదే కిచెన్ కింద కూడా వాడుతున్నారు ఈ వాడతారు ఇది పైన అయితే మన బెడ్రూమ్ కింద అయితే ఉంటుంది ఇది కిచెన్ కింద అయితే వాడుతున్నారు అండ్ తర్వాత వచ్చేసరికి వాష్రూమ్ అండి అండ్ వాష్ ఏరియా అండ్ లాబరేటరీ ఉన్ను అండ్ మన స్నానం చేసే బాత్రూమ్ అండి ఇది వచ్చేసి స్ట్రక్చర్ కింద స్ట్రక్చర్ అయితే ఇలాగ ఉంది పైన వచ్చేసేసరికి మీకు కిచెన్ రూమ్ ఎదురైతే వస్తుంది ఇప్పుడు వసారా ఏదైతే ఉందో ప్లేస్లో అక్కడ కిచెన్ రూమ్ వస్తుంది తర్వాత హాల్ ఆ తర్వాత బెడ్రూమ్ ఆ తర్వాత వచ్చేసరికి మీకు వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది ఇక్కడ దాకా అండి అది పక్కన వాళ్ళ ఇల్లు ఇది ఇక్కడ దాకా మన అరవై నాలుగు అనమాట కామన్గా అయితే వీళ్ళిద్దరికీ ఇది కామన్ దారి మంది ముందు పోర్షన్ సో ఇద్దరికి కామన్ దారి అది సో ఇది మన వరకు ఇవైతే మెట్లండి పైకి అయితే వెళ్తున్నాం ఈ కింద కొంత స్టోర్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది భవానీపురంలో మనకి దర్గా దగ్గర గాలిబాబా షా దర్గాకి ఆపోజిట్ రోడ్లో ఫస్ట్ లెఫ్ట్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి సో ఇది పైన అండి పైన స్ట్రక్చర్ అయితే మారుతుంది ఈ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఒకలాగే ఉంటుంది సో మనం చూస్తున్నాము ఇది వచ్చేసేసరికి ఫస్ట్ ఫ్లోర్ ప్లేస్ అనమాట ఇది ఎంట్రన్స్ ఉత్తరం తూర్పు రెండు ఎంట్రన్స్లు ఉంటాయి దీనికి సో ఫస్ట్ ఫ్లోర్ ఒకసారి అయితే చూద్దాము మీకు ఒకసారి అయితే ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను ఫస్ట్ ఆర్ సెకండ్ రెండు ఒకలాగే ఉంటాయి సో ఇక్కడ చూడండి ఇది వచ్చేసరికి పైన మనకి ఇలాగ కిచెన్ అయితే ఉంటుందండి ఇదంతా కిచెన్ ఏరియా మనం సేమ్ యాస్టీజ్ ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇళ్ళకే ఉంటుంది కిచెన్ హాల్ తర్వాత బెడ్రూమ్ ఆ తర్వాత వాష్ ఏరియా ఏదో ఉంటుంది కింద ఒకటే గ్రౌండ్ ఫ్లోర్ మనకి వేరుగా ఉంటుందండి కింద ఏంటంటే వసారా బెడ్రూము కిచెన్ వెనకాల వాష్ ఏరియా రావడం జరిగింది సో కింద స్ట్రక్చర్ గ్రౌండ్ ఫ్లోర్ స్ట్రక్చర్ ఒకటే సపరేట్గా ఉంది అండ్ ఫస్ట్ సెకండ్ రెండు ఫ్లోర్లు స్ట్రెచర్ ఒకలాగే ఉంటుంది సో మనం సెకండ్ ఫ్లోర్ అయితే చూస్తున్నాము చూస్తున్నారు కదా స్ట్రెచ్చరు ఇది బెడ్రూమ్ అండి తర్వాత వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది ఇది జీ ప్లస్ టూ అండి గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఫైనల్ రేట్ అండి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు దీంట్లో అయితే నెగోషియబుల్ అయితే లేదు మామూలుగా ముందు అయితే ఫార్టీ టూ ల్యాక్స్ చెప్పారు ఫైనల్గా ఇచ్చే రేట్ అయితే చెప్తున్నారు ఓనర్ గారు థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారండి నెగోషియబుల్ లేదు మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియానే భవానీపురంలో ఉంది భవానీపురంకి ఆపోజిట్ మనకి దర్గా అయితే దర్గా ఆపోజిట్స్ అందులో ఫస్ట్ లెఫ్ట్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి లొకేషన్ కూడా బాగుంటుంది సో ఇదండి పైన డాబా మీద నుంచి లొకేషన్ చూసుకోవచ్చు ఇల్లు ఎలా ఉన్నాయి అనేది మీకు డ్రోన్ వ్యూ ద్వారా కూడా మీకు ఈ ప్రాపర్టీ లొకేషన్ అయితే చూపిస్తాను మీకు సో ఇదండి ఎదురు వచ్చి మార్బుల్ వాళ్ళది ఆ పక్కన ఒక పెద్ద ఖాళీ స్థలం అయితే ఉంది సో వెంటిలేషన్ కానీ లొకేషన్ కానీ బాగుంటుందండి సిమెంట్ రోడ్లు వాటర్ ఫెసిలిటీ చూసుకున్న మనకి మంచి నీళ్ళు వాటర్ వస్తుందండి ట్వంటీ ఫోర్ అవర్స్ అండ్ ఆల్ యాప్స్ అయితే సర్వీసెస్ అయితే ఉంటాయి జొమాటో స్విగ్గీ బ్లింకిట్ ర్యాపిడో సో ఆల్ యాప్స్ సర్వీసెస్ అయితే ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి బస్ ఫెసిలిటీస్ ఉంటాయి అట్లాగే హైదరాబాద్కి ఫ్రీక్వెంట్ బస్ ఫెసిలిటీస్ ఉంటాయి నియర్ బై మనకి ఎంటర్టైన్మెంట్ జోన్స్ కానీ అండి ఇవి కానీ బాగుంటుంది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు లోన్ అయితే వస్తుంది ప్రాపర్టీ మీద ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఇది ప్రాపర్టీకి సంబంధించి లోపల వైపు అంతా చూసాము ఇప్పుడైతే డ్రోన్ వ్యూ ద్వారా మనం ఒకసారి అయితే లొకేషన్ వ్యూ అయితే చూద్దామండి సో డ్రోన్ వ్యూ ద్వారా లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నాను చూడచ్చు కింద ఉన్నది ఇల్లు అండి ఇంటి ముందు రోడ్స్ కానివ్వండి రోడ్స్ చూసుకోవచ్చు ఇల్లు పైనుంచి స్ట్రక్చర్ చూసుకోవచ్చు సో ఇళ్ళ మధ్యలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది బెస్ట్ ప్రాపర్టీ అండి చూసారు కదా లొకేషన్ కూడా చూసుకోవచ్చు భవానీపురం సో కరెక్ట్గా చెప్పాలి అంటే వేర్ హౌసెస్కి ఆపోజిట్లో ఉంది మనమైతే స్వాతి సెంటర్ వైపు అయితే వెళ్తున్నామండి మనకి నేషనల్ హైవే హైదరాబాద్ హైవే మీరు కనబడుతుంది చూసారు కదా ఇప్పుడు ఇది ఒకటి విజయవాడ టు హైదరాబాద్ హైదరాబాద్ టు విజయవాడ నేషనల్ హైవే ఇది ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది నేషనల్ హైవే కాంచి ప్రాపర్టీ సో లొకేషన్ వ్యూ మొత్తం అంతా అండి చాలా బాగుందండి ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో థర్టీ ఫైవ్ ల్యాక్స్కి అయితే రావడం జరుగుతుంది మీకు డ్రోన్ వ్యూతో సహా చుట్టూ ఉన్న లొకేషన్ చూపించడం అయితే జరుగుతుంది ఆల్రెడీ విజిటింగ్స్ అయితే జరుగుతున్నాయి మంచి అవకాశం అండి ఎవరు సొంతం చేసుకుంటారో వాళ్ళకి ఒక బెస్ట్ ప్రాపర్టీ వచ్చినట్టే బడ్జెట్లో ఎందుకంటే ఈ ఏరియాలో మనకి ఒక ఇండిపెండెంట్ హౌస్ మినిమం కోటి రూపాయలు పైన అయితే ఉంది వంద గజాలు లోపు దొరకట్లేదు వంద గజాలు కూడా దొరకట్లేదు మినిమం రెండు వందల గజాలు ఉంటుంది ఆ ఏరియాలో సో అలాంటి ఏరియాలో మనకి రావడం జరిగింది ఇది స్వాతి సెంటర్ అండి మీకు లొకేషన్ సో ఇంటికాంచి డ్రోన్ వ్యూ ద్వారా సెంటర్ దాకా అయితే మీకు చూపించడం జరుగుతుంది చూశారు కదా మంచి ప్రైమ్ లొకేషన్లోనే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది సో బెస్ట్ ప్రాపర్టీ అండి ఆల్రెడీ అయితే విజిటింగ్స్ అయితే జరుగుతున్నాయి మీరు కూడా విజిటింగ్కి వెళ్ళాలి అనుకుంటే మీరు స్క్రీన్ పే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు మనకి గారు అడుగుతున్నారు సిక్స్టీ ఫోర్ టు సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుందండి సో ఒకసారి అక్కడ ఉన్న మన టీమ్మేట్ అయితే మాట్లాడదాము ఆల్రెడీ విజిటింగ్ అయితే చూపిస్తున్నారు అక్కడ ఎంతమంది వచ్చారు ఏంటి అనే వివరాలు మనం ఒకసారి అయితే మన టీమ్మెట్ నుంచి మనం మాట్లాడదాం అండి ఒకసారి ఆయనకైతే కాల్ చేస్తాను హలో గుడ్ ఆఫ్టర్నూన్ ముజీబ్ గారు ఎక్కడ ఉన్నారు

ఓకే ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందండి ప్రాపర్టీ ది ఇప్పుడు మనకు దీని దీనికి సైజర్ రావడానికి త్రీ రూమ్స్ ఉంటాయి అన్నమాట ఒక రూట్ మెయిన్ రోడ్ వచ్చేసి మనకు బాణిపుర స్వాతి నుంచి టూ అవర్స్ గొల్లపూట వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ లో మీకు అమ్మపాల్ అపార్ట్మెంట్ ఉత్సవ కాలీబర్ అపార్ట్మెంట్ అది క్లాప్ అయిన తర్వాత దర్గా వచ్చిందండి గాలిబ్ షహీద్ బర్వా దర్గా అంటారు దానికి వైట్ ఆపోజిట్ లో ఒక బస్ స్టాప్ ఉంటుంది ఆ బస్ స్టాప్ కి పక్కన ఒక రోడ్ ఉంటదన్నమాట అది ఎన్ పిఎస్ఎల్ పిఎస్ రోడ్డు ఓకే ఆ రోడ్ కి చివరాగా రానుగానే లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ వచ్చేది ఎన్ టి పిఎస్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ వచ్చి ఆ రోడ్ కి డెలెన్ లో బి హౌస్ ఉంటుంది అన్నమాట ఓకే కార్ కార్ వస్తుందండి ఇంటి దాకా కార్ వచ్చిచ్చండి కార్ అయితే వచ్చేస్తుంది ఇంటి దాకా కార్ వచ్చింది పార్కింగ్ కొద్దిగా ఇబ్బంది ఆ వెహికల్స్ వెళ్లే వాళ్ళకి ఇబ్బంది కొద్దిగా సో ఏంటంటే పార్కింగ్ బయట పెట్టుకుని కార్ అయితే ఇంటి దాక అయితే వస్తది

సో ఇంకొకటి అడగాల్సింది ఏంటి అంటే కన్స్ట్రక్షన్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆరున్నర సంవత్సరం అండి సిక్స్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఏమైనా రిపేరింగ్ వర్క్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయండి ఇంటికి అంటే యూజింగ్ అంటే కింద ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే వాడుతున్నారు అది వాళ్ళు ఇచ్చారు ఇది కి పెట్టారు అని చెప్పి వాళ్ళు త్రీ మంత్స్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఇవ్వల అది కొద్దిగా తుమ్ము తోలుతుంది కొద్దిగా వాటర్

సరే సార్ అయితే నేను మీ నెంబర్ అయితే ఇచ్చాను లైవ్లో అయితే మీ నెంబర్ ఇచ్చాను ఎయిట్ త్రీ ఫోర్ వన్ ఎయిట్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ సో డైరెక్ట్ గా కాల్స్ అయితే వస్తాయండి కొంచెం మన వాళ్ళకి కొంచెం విసిటింగ్ అయితే చూపించండి ఇంట్రెస్ట్ ఫైన్ లో ఉంటారు సరే అండి కొంచెం కంప్లీట్ చేశాక నాకు ఒకసారి రిపోర్ట్ రేపు కూడా చూపిస్తారా ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ అండి సో ఇదండి మన టీమ్మేట్ అక్కడ విజిటింగ్ చూపిస్తున్నారు సో విజిటింగ్ అయితే జరుగుతుంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పే కనబడుతున్న నెంబర్స్కి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం అంటే నైట్ ఎనిమిది గంటల మధ్యలో మీరు కాల్ చేయండి ఆ తర్వాత ఏమైనా ఉంటే కనుక మీరు మెసేజ్ చేయండి నేను రిప్లై అయితే చేస్తాను రెండో నెంబర్ వచ్చేసరికి విజిటింగ్ నెంబర్ అండి ఎయిట్ త్రీ ఫోర్ వన్ ఎయిట్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ టూ అది డైరెక్ట్ విజిటింగ్ అయితే మీరు చేయొచ్చు సో ఈ అవకాశం మన వ్యూవర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ ఫర్ వాచింగ్ ఎస్బీ అసోసియేట్ నజీర్